సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం వేణుండ గోరువాడు స్వేచ్ఛానుసారముగా నడిచివాడు అట్టివాడు లెస్సైన జ్ఞానము నాకు విరోధి బుద్ధిహీనుడు వివేచన ఎందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపర్చుడు ఎందు సంతోషించు భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును అవమానము రాగానే నింద వచ్చును మనుషుని నోటి మాటలు లోతు నీటి వంటివి అవి నదీ ప్రవాహము వంటివి జ్ఞానకు ఊట వంటివి తీర్పు తీర్చుటలో భక్తిహీన లేవల పక్షపాతము చూపుటయుటి మంతులకు న్యాయము తప్పించుటయు క్రమము కాదు బుద్ధి పెదవులు కలహములకు సిద్ధముగా ఉన్నది దెబ్బలు కావాలనని వాడు కేకలు వేయం బుద్ధిహీనని మోరు వానికి నాశనము తెచ్చు వాని పెదవులు వాని ప్రాణం నాకు ఉరి తెచ్చు కొండేగాని మాటలు రుచిగల భోజనములు అవి కడుపులోనికి లో కడుపులోనికి దిగిపోవు పనిలో సాగు చేయి వాడు నష్టము చేయవానికి సోదరుడు ఏహోవా నామము బలమైన దుర్గము నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నిండు ధనవంతుడికి వాని ఆస్తి ఆశ్రయపట్టణము మన దృష్టికి అది ఎత్తైన ప్రాకారము ఆపత్తు రాకముందుకు నరుని హృదయము అతిశయపడును ఘనతకు ముందు వినయముందు సంగతి వినకముందు ప్రత్యుత్తరం ఇచ్చేవాడు తన మూడతను బయలుపరిచి సిగ్గునందు నరుని ఆత్మ వాని వ్యాధి నోచు నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు జ్ఞానల చెవి తెలివిని వెదకును వివేకము గల మనసు తెలివిని సంపాదించును ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగు చేయను అది గొప్పవారి ఎదుటకు వాని రప్పించును వ్యాజ్యమందు వాడి పక్షము న్యాయముగా కనపడును అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వారి సంగతి తేటబడును చీట్లు వేయట చేత వివాదములు మానము అది పరాక్రమశాలలను సమాధాన పరచును బలమైన పట్టణము కంటే ఒకని చేత అన్యాయము సహోదరుని వసపరుచుకోవడంతో కష్టతరము వివాదములు నగరు తలుపుల అడ్డాగడియలంత స్థిరములు ఒకని నోటి పొలము చేత వాని కడుపు నిండును తన పెదవుల ఆదాయం చేత వాడు తృప్తి పొందును జీవమరణములు నాలుక వసం దాని అందు ప్రీతిపడివారు దాని పొలము తింది భార్య దొరికిన వానికి నేలు దొరికింది అట్టివాడు ఎగో వాళ్ళ అనుగ్రహం పొందినవాడు దరిద్రుడు బతిమాలి మనవి చేసుకుంది ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరం ఇచ్చింది బహుమంది చలికాండ్రు గలవాడు నష్టపడు సహోదరుని కంటేను ఎక్కువగా అత్యంత స్నేహితుడు కలడు ఆమేన్